నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ బస్టాండ్ ఆవరణలో విద్యార్థుల ధర్నా. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ, డిఎంఓ సురేఖ శరవని విద్యార్థుల తల్లిదండ్రులు సంప్రదిస్తే 20 తారీఖు వరకు బస్సులు లేవని అనడంతో విద్యార్థులు ధర్నాకు దిగారు. సుమారు 200 పైగా విద్యార్థులు ధర్నాలు పాల్గొన్నారు. విషయానికి తెలుసుకున్న పోలీస్ శాఖ సిబ్బంది వెంటనే సంఘటి స్థలానికి వచ్చి డిఎంఓకు ఫోన్ చేసి ధర్నాను విరమింపజేశారు. విద్యార్థులు తల్లిదండ్రులు మాట్లాడుతూ రేపటి నుంచైనా బస్సు సౌకర్యాలు కల్పించాలని కోరారు. లేనిపక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఒక్క బస్సు ఎట్లయితుంది? రెండు బస్సులు కావాలి. మూడు బస్సులు సార్, అసలు మూడు బస్సులు ఉంటాయి సార్. ప్రతిసారి మూడు.
ఏం చేయాలి?
హైలైట్ కోసం.
ఆ టైంకి వస్తారు, ఇలా బస్సులు లేట్ చేస్తారు. టైం చెప్తేనే ఆ టైం మెయింటైన్ చేస్తాం. ఒక బస్సు ముందు వెళ్ళిపోతే ఒక బస్సు వెనక వస్తుంది. ఒక మూడు బస్సులు అయినా కానీ పిల్లలు వెనక వెళ్ళి మళ్ళీ ఆటోలకు
అట్లీస్ట్ ఒక బస్ అయినా రెండు బస్సులు అరేంజ్ చేస్తే బాగుంటుంది.
చాలా ఇబ్బంది ఉంది పిల్లలకు. ఒక బస్సు, మూడు బస్సులు వేసారు కదా, ఇంకొక బస్సు పెంచమని చెప్పేసి దయచేసి.
చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ పిల్లలు ఎట్లా వెళ్తారు అక్కడ? ఇక్కడ కట్టపల్లి స్కూల్, మోడల్ స్కూల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలకి తొందరగా బస్ అరేంజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇంకో డిఎం గారికి ఫోన్ చేస్తే ఆమె రెస్పాండ్ అవ్వడం లేదు. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడం లేదు. చాలాసార్లు చెప్పాము, మొన్న కూడా చెప్పాము, మండే చెప్పాము, శనివారం చెప్పాము. అట్లీస్ట్ సోమవారం మన ఒక రెండు బస్సులను అరేంజ్ చేయండి అంటే కూడా అరేంజ్ చేయట్లేదు. పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అందరూ కలిసి ఒకరోజు అరేంజ్ చేసి కొంచెం బస్సు తొందరగా ఇస్తే బాగుంటుంది పిల్లలకు.
పిల్లలకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఈరోజు రేపు, ఈరోజు రేపు, రేపు మాపు అనుకుంటా మళ్ళీ 20కి వాయిదా వేసిర్రు. ఇప్పటికే పిల్లల స్కూల్ పాడైపోతున్నాయి. బస్సెస్ ఏమంటే మా
పల్లెబాట కార్యక్రమం మొదలుపెట్టారు మళ్ళీ.
20కి చేసాం. 20 తారీఖు అంటారు, పల్లెబాట అంటారు, అది అది అని చెప్తున్నారు. పిల్లలకి స్కూల్ పల్లెటూరు నుంచి ఆటో నుంచి డబ్బులు పెట్టుకొని వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బస్సులు లేవు, పిల్లల దగ్గర డబ్బులు ఉండట్లేదు. పైసలు లేక పిల్లలు మళ్ళీ ఆటోకి వెళ్ళలేక, బస్సుకి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి త్వరలోనే తొందరలోనే బస్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
ఫోర్.